Welcome to Human Rights Media. వైయస్సార్ కాంగ్రెస్పార్టీకార్యాలయంలోపార్టీకార్యకర్తలతో సమావేశం నిర్వహించారు Badvel M L A Dasari Sudha, M L C D C Govind Reddy మరియు కడప జిల్లా బద్వేలు పట్టణంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో Badvel M L A Dasari Sudha, Badvel M L C D C Govind రెడ్లు పార్టీ కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీకి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే పార్టీ ఓడిపోయిందని ఎవరూ అధైర్యపడనవసరం లేదన్నారు. లోకల్ బాడీలో మరియు జిల్లా పరిషత్ చైర్మన్తో సహా మన పార్టీకి సంబంధించిన వారి వల్లే ఉన్నారని ప్రతి కార్యకర్త ధైర్యంగా ఉండాలన్నారు. కార్యకర్తలకు ఏ ఆపద వచ్చినా మీకు మేము అండగా ఉన్నామని భరోసా ఇచ్చారు. పార్టీకి రాష్ట్ర ప్రజలు నలభై శాతం ఓట్లు వేశారని, మీరందరూ పార్టీకి అండదండలుగా ఉండి కృషి చేయాలని వారు కోరారు. మీకు ఏ అవసరం వచ్చినా మేము మీ అందరికీ బద్వేలు ఎమ్మెల్యే కార్యాలయం నందు, పోరుమామిళ్ల పార్టీ కార్యాలయంలో నందు అందుబాటులో ఉంటామని తెలిపారు. రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించిన ఘనత మన జగనన్నకే దక్కుతుందని, అటువంటి వారిని ప్రజలు ఓడించారని, అలాగే ప్రజా తీర్పును గౌరవిస్తూ మరలా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరలా రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కావడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సో మరి ఇలాంటి ఎన్నో updates కోసం చూస్తూనే ఉండండి Human Rights Media. For more updates keep watching Human Rights Media. Please like, share and subscribe now our Human Rights Media.